అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు రవీంద్ర బాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఇప్పటికే ఏపీలో మద్యం కుంభకోణంలో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మిథున్ రెడ్డి హైకోర్టులో ముందస్తు బెయిల్కి వెళ్ళడం జరిగింది. హైకోర్టు తిరస్కరించడం జరిగింది. ఇప్పుడు సుప్రీంకోర్టుకు దాఖలు చేసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ తెలిసిన విషయాలే. అయితే వాళ్ళ సొంత మీడియాలోనే, వైసీపీ పార్టీ సొంత మీడియా సాక్షిలోనే మిథున్ రెడ్డి అరెస్టుకు రంగం సిద్ధం, ఢిల్లీలో ఆయన ఆచూకీ కోసం వెతుకుతున్నటువంటి ఢిల్లీ పోలీసులు, ఇలా కథనాలు వెలువడతా ఉన్నాయి. అసలు తప్పు చేయకపోతే పోలీసులకు దొరకకుండా తప్పించుకొని తిరగటం ఎందుకు, అజ్ఞాతంలో ఉండటం ఎందుకు? నిజంగానే తప్పు చేయకపోతే మరి పోలీసు విచారణకు హాజరు కావచ్చు కదా? ఇలాంటి విమర్శలు వస్తా ఉన్నాయి. అసలు ఈ మిథున్ రెడ్డి వ్యవహారం ఎలా చూడాలి? ఎందుకంటే ఏపీ లిక్కర్ స్కామ్తో పోల్చుకుంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది నీటి బుట్టంత అని చెప్పేసి పార్లమెంట్లో కూటమి ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పడం మనందరికీ తెలిసిందే. ఇంతటి పెద్ద స్కామ్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న మిథున్ రెడ్డి అజ్ఞాతంలో ఉండటానికి కారణాలు ఏంటి? అసలు ఈ వ్యవహారాన్ని అంతా ఎలా చూడాలి?
భారతదేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ ఆంధ్రప్రదేశ్లో జరిగింది. ఇప్పటివరకు ప్రాథమిక అంచనాల ప్రకారం 20,000 కోట్లు అంటున్నారు. ఇది 2 లక్షల కోట్ల వరకు ఉంది స్కామ్ అనేది ఇప్పుడు మనకు వినిపిస్తున్న మాట. సో ఇది యాక్చువల్గా సెప్టెంబర్ 2024 14th డేట్లో ఈ కేసు బుక్ అయింది. Liquor scam case under section 420, 409 and 120B కింద రిజిస్టర్ అయింది. సబ్సిక్వెంట్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత లిక్కర్ స్కామ్లో ఆంధ్రప్రదేశ్లో ఇదేదో పెద్ద స్కామ్ లాగా ఉంది, జస్ట్ ఈ మాదిరి ఇన్వెస్టిగేషన్ కాదు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ చేత ఇన్వెస్టిగేషన్ చేపించాలని చెప్పి సిట్ కాన్స్టిట్యూట్ చేశారు 5th ఫిబ్రవరి 2025లో. సిట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన 2 డేస్కి తాడేపల్లి ప్యాలెస్ దగ్గర అగ్ని ప్రమాదంలో ఫైల్స్, కాగితాలు, పేపర్లు ఎందుకు కాలిపోయినాయి? ఇప్పటికీ ప్రశ్నార్థకంగా మిగిలిపోయిన అంశం. అది లిక్కర్ స్కామ్కి సంబంధించిన మెటీరియల్ ఫైర్ యాక్సిడెంట్ కాదు అని అనుకుంటే మరి పోలీసులకి అడిగిన CCTV footages YSR Congress party శ్రేణులు ఎందుకు ఇచ్చి సహకరించట్లేదు? Question mark. Next question mark. ఈ లిక్కర్ స్కాము అతిపెద్ద లిక్కర్ స్కామ్ అని చెప్తున్నప్పటికీ ఈ రోజు వరకు మిథున్ రెడ్డి గారికి నోటీస్ ఇవ్వలేదు. మరి ఇవ్వనప్పుడు మిథున్ రెడ్డి గారు ఏ భయంతో కూడిన ఆందోళన వల్ల, ఆతృత వల్ల ముందుగానే ముందస్తు బెయిల్ కావాలని హైకోర్టుని ఎందుకు అభ్యర్థించడం జరిగింది? ఇప్పటికీ క్వశ్చన్ మార్క్గా ఉండే క్వశ్చన్స్ ఇవన్నీ. సరే, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఇందులో లిక్కర్ స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో A2గా బ్రాండ్ ఇమేజ్ పొందిన విజయసాయి రెడ్డి గారు ప్రెస్లో అందరి ముందు ఓపెన్గా చెప్పాడు.
అవును,
అంటే దీని సారాంశం నేనేమంటున్నానంటే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగింది, అని ఏటుగా ముద్రపడిన సాయిరెడ్డి ఒప్పుకొని చెప్పినట్టే కదా.
అంతే కదా.
కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మాత్రం ప్రధానమైన పాత్ర పోషించాడు, రింగ్ మాస్టర్ అని చెప్పాడు. అటువంటప్పుడు మిథున్ రెడ్డి గారు ఎందుకు భయపడి ముందుగానే నోటీసులు ఇవ్వకుండానే కోర్టుని ఆశ్రయించారు? మనకు అర్థం కాని అంశం. ఇక ఇంకా డీప్గా మనం నిష్పక్షపాతంగా విశ్లేషణ చేస్తే మనకున్న సమాచారం ప్రకారం లిక్కర్ స్కామ్లో ఆంధ్రప్రదేశ్ అప్పట్లో బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి ఒక పాత్ర పోషించారు. ఆయన యాక్చువల్గా central government railway employee. YSR Congress party ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆంధ్రప్రదేశ్లో డిప్యుటేషన్ మీద ఆయన్ని తీసుకొచ్చి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా పెట్టారు. ఆయన ఈ స్క్రిప్ట్ మొత్తం డిజైన్ చేశాడు, స్టోరీ అంతా ఎట్లా అక్రమంగా లిక్కర్ దందా చేయొచ్చు అనేది. దాన్ని కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ద్వారా, మిథున్ రెడ్డి ద్వారా ఈ కథ నడిపించినట్టుగా వెలుగులోకి వచ్చింది, వస్తూ ఉంది. అయితే ఇంకొక అంశం మనకు తెలియవచ్చింది ఏంటంటే, వాసుదేవరెడ్డిని 5 years ఏదైనా డిప్యుటేషన్ టర్మ్ 5 years అయిపోయింది కాబట్టి లాస్ట్ ఇయర్ ఆగస్టులో ఆయన డిప్యుటేషన్ టైం అయిపోయింది. ఇంకో 6 months extension అవకాశం ఉంది కాబట్టి ఇచ్చారు. మొన్న ఫిబ్రవరితో ఆ 6 months extension కూడా అయిపోవటం వల్ల ఆయన్ని మాతృ సంస్థకి మళ్ళీ రిలీవ్ చేసి ట్రాన్స్ఫర్ చేశారు. అయితే ఇక్కడ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, మరి లిక్కర్ స్కామ్లో ప్రధానమైన పాత్ర పోషించిన వాసుదేవరెడ్డి ఈ పోస్ట్ నుంచి రిలీవ్ చేసి బ్యాక్ మాతృ సంస్థకి ఎందుకు పంపించారంటే, ఆయన 164B statement కింద వాన్మూలంలో క్లియర్గా ఈ స్కామ్ ఎట్లా జరిగింది, ఎవరెవరు సూత్రధారులు, ఎవరెవరు పాత్రధారులు అనేది పేర్లతో సహా వివరంగా సిట్కి సమర్పించడం జరిగింది. రెండో అంశం, ఇందులో ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఒక సీనియర్ అధికారి సత్యవర్ధన్ ఆయన పేరు, ఆయన్ను కూడా ఇంటరాగేషన్ ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు ఆయన కూడా స్టేట్మెంట్లో వాన్మూలంలో కసిరెడ్డి రాజశేఖర్ పేరు, మిథున్ రెడ్డి పేరు కూడా ప్రస్తావనకు వచ్చింది. వీళ్ళిద్దరు కూడా రిటర్న్గా ఇచ్చిన వాన్మూలంలో ప్రస్తావించడం జరిగింది. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఇది ఎంత పెద్ద స్కామ్ అంటే, జగన్ రెడ్డి గారు ఎలక్షన్కి ముందు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ బ్యాన్ చేస్తానని పబ్లిక్లో ప్రామిస్ చేసిన వ్యక్తి గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత గవర్నమెంట్ ఆధీనంలో లిక్కర్ షాప్స్ అన్నీ నడుపుతా అని ఒక డెసిషన్ తీసుకున్నారు. గవర్నమెంట్లో ఆంధ్రప్రదేశ్లో 300 250 3250 liquor shops, 3250 liquor shops ప్రభుత్వం నడిపింది 5 సంవత్సరాలు. అందులో ప్రతి షాప్లో కూడా నలుగురు ఎంప్లాయీస్ని అలాట్మెంట్ చేశారు అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా. ముగ్గురు స్టాఫ్, ఒక సూపర్వైజరు. స్టాఫ్కి 15,000 per month per head salary, సూపర్వైజర్కి 17,000 per month per head salary. ఇందులో కూడా అవకతవకలు జరిగినాయి అని చెప్పేసి ఎవరైతే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఇచ్చారో రెడ్డి ఎంటర్ప్రైజెస్, ఆయన్ని మోసం చేశారని చెప్పి ఆయన హైకోర్టులో రిట్ పిటిషన్ వేశాడు. Petition number 39555 of 2022. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా ఆయన కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి without giving prior permission Third Eye Facility Management Services Private లిమిటెడ్కి ఈ మ్యాన్ పవర్ అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఇచ్చారు. అది మిథున్ రెడ్డికి సంబంధించిన కాంట్రాక్ట్. నెంబర్ 2, డిస్టిలరీస్ ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు 250 డిస్టిలరీస్ నుంచి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు లిక్కర్ కొని షాపులకు సప్లై చేసేవాళ్ళు. ఇది ప్రొసీజర్ నెట్వర్క్ సిస్టమ్. ఈయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఓన్లీ 7 డిస్టిలరీస్ నుంచి మాత్రమే లిక్కర్ షాప్కి ఎందుకు వచ్చింది? అన్నిటికంటే బిగ్ క్వశ్చన్, 5 రూపాయలు 2 రూపాయలు రూపాయికి కూడా డిజిటల్ పేమెంట్ జరుగుతున్న ఈ సందర్భంలో, ఈ యుగంలో ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ షాప్లో ఓన్లీ క్యాష్, why ఎందుకు? ఈ ఒక్క క్వశ్చన్ ఒక్క మినిట్ ఆలోచిస్తే స్కాము అనేది అర్థమవుతుంది. వీళ్ళు ఏం చేశారంటే ఈ 7 డిస్టిలరీస్ ఎవరైనా, next question, SSJ distilleries, Adan distilleries, Leela distilleries, SPY agro, Centenary distilleries. ఈ డిస్టిలరీస్ జగన్ రెడ్డి గారు లిక్కర్ పాలసీ అనౌన్స్ చేసిన తర్వాత స్థాపించబడిన డిస్టిలరీస్. వీళ్ళకి అసలు మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ కూడా లేదు. ఆదాన్ డిస్టిలరీస్ ఫర్ ఎగ్జాంపుల్ సాయిరెడ్డి గారు కూతురు స్నేహారెడ్డి వాళ్ళ భర్తకు సంబంధించిన డిస్టిలరీస్. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేకుండా, అంటే రికార్డు కోసం కంపెనీ పెట్టి వేరే మ్యానుఫ్యాక్చరర్ దగ్గర తీసుకొచ్చి ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్కి వెళ్లకుండా డైరెక్ట్ షాపులో లిక్కర్ సప్లై, షాప్ నుంచి డైరెక్ట్గా మనీ ఇక్కడికి, ఇక్కడ నుంచి తాడేపల్లి ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ నుంచి 4,000 కోట్లు విదేశాలకి తరలి వెళ్ళినాయి అని చెప్పి ఎంపీ గారు పార్లమెంట్లో ప్రస్తావించిన సందర్భం. దీన్ని ఏమంటారంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన డ్యూటీ ట్యాక్స్ 5 సంవత్సరాలు లూటీ చేసినట్టే కదా. మరి అది ఆ సొమ్ము, ఆ క్యాష్ ఎవ్రీడే 3,288 క్రోర్స్ ఎక్కడికి వెళ్ళి ఏ విదేశాలకు వెళ్ళి తేలాల్సిన అంశం. ఇవన్నీ ప్రస్తావన ఇట్లా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ అక్రమాలు బయటకు వస్తూ ఉన్నాయి, వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అది విడదల రజనీ కావచ్చు, కాకాని గోవర్ధన్ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు. ఈ లిస్టు పెద్ద లిస్ట్ ఉంది. ఇప్పుడు నిన్న బయటకు వచ్చిన పేరు కేతిరెడ్డి, బాజీ ధర్మవరం ఎమ్మెల్యే. ఈ లిస్టు బయటకు వస్తూ ఉంటే వీళ్ళందరూ అవలంబిస్తున్న రూల్ ఏంటంటే, ఒకటి ముందస్తు బెయిలు, లేదా విదేశాలకి పారిపోవటం, లేదా కనిపించకుండా ఉండటం, మూడో పోలీసులు నోటీసులు ఇవ్వటానికి వస్తే చిక్కడు దొరకరన్నట్టుగా నాటకం ఆడటం, Kakani Govardhan Reddy for example RGV లాగా. లేదా ఇంకొక అంశం హాస్పిటల్, అది హార్ట్ సర్జరీయా, బాత్రూంలో పడి చెయ్యి ఇరిగిందా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ విధంగా అనుసరిస్తున్న ఫార్ములానే మిథున్ రెడ్డి గారు ఏ భయంతో పోలీసు వాళ్ళు నోటీస్ ఇవ్వకుండానే హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో ఏం చెప్పారు, మీకు ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు, it is pre early, మీకు ముందస్తు బెయిల్ ఇవ్వటం అనేది సాధ్యం కాదు, మీరు ఫేస్ చేయాల్సిందే అని చెప్పారు. దాంతో కాకుండా హైకోర్టులో మళ్ళీ వెళ్ళారు. హైకోర్టులో నెక్స్ట్ వీక్ మళ్ళీ హీరింగ్ ఉంది, ఏం చేస్తారు డెసిషన్ చూడాలా. ఇప్పుడు మన ముందున్న అంశం ఏంటంటే, మిథున్ రెడ్డి గారు పోలీసులు అరెస్ట్ చేస్తారా, చేస్తే ఎప్పుడు చేస్తారు? దీన్ని వ్యూహాత్మకంగా ఏ విధంగా చూడాలి అంటే, బెయిల్ ముందస్తు బెయిల్ రద్దు చేసిన వెంటనే హైకోర్టులో మిథున్ రెడ్డి గారిని నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయటానికి ఒక అవకాశం ఉంది, కానీ చేయలా. ఇది వ్యూహాత్మకమైన నిర్ణయం అయి ఉండవచ్చు. రెండోది, రేపు సుప్రీంకోర్టు కూడా 100% బెయిల్ రిజెక్ట్ చేస్తారు.
ఎందుకంటే ఈ పరంపర వరుసగా బెయిల్ వీళ్ళు అడుగుతున్నట్టే అన్ని రిజెక్ట్ చేస్తూ వస్తున్నారు. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది, పార్టీలకు సంబంధం లేదు. సో సుప్రీంకోర్టు కూడా బెయిల్ రిజెక్ట్ చేసిన తర్వాత మిథున్ రెడ్డి గారికి అరెస్ట్ నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేస్తారా, లేదా అది బెయిల్ రద్దు కాకముందే అరెస్ట్ చేస్తారా అనేది ఊహాత్మకమైన నిర్ణయం. మూడో అంశం, ఈ మిథున్ రెడ్డి మళ్ళీ యథావిధిగా హాస్పిటల్ లేదా దొరకకుండా పోవటం, లేదా విదేశాలు వెళ్ళటం, లేదా కనపడకుండా పోవటం లాంటి డ్రామాలు ఏమన్నా చేస్తారా? ఇంత పెద్ద స్కామ్ జరిగినప్పుడు, క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు, ఇన్ని వేల కోట్లకి ప్రధాన పాత్ర పోషించిన కసిరెడ్డి కూడా ఈరోజు విదేశాలకు ఆల్రెడీ వెళ్ళిపోయాడు దుబాయ్ అని చెప్పి ఒక ప్రచారం వస్తుంది. సో ఈ విధంగా మిథున్ రెడ్డి ఆ బాట అవలంబిస్తాడా, లేదు అందరూ అనుసరించిన ఇటువంటి రకరకాల డ్రామాలు ఆడతారా? మనం వేచి చూడవలసిన అవసరం ఉంది. ఏ తప్పు చేయకపోతే, ఏ అక్రమం చేయకపోతే పోలీసు వాళ్ళు నోటీస్ ఇవ్వకుండానే ముందుగానే భయపడి ఆందోళనకు గురై కోర్టును ఆశ్రయించవలసిన అవసరం ఏంటి అంటే, స్కామ్ చేసిన దాంట్లో ఈయన పాత్ర ఖచ్చితంగా ఉంది అని ఆయన నమ్ముతున్నాడు కాబట్టి, లేదా మిగతా వాళ్ళు ఆఫీసర్స్ ఎవరైతే 160 స్టేట్మెంట్లో రికార్డు వాంగ్మూలంలో ఇచ్చారు కాబట్టి భయపడుతున్నారా అనే అంశం తేలాల్సి ఉంటుంది. సో ఇంత పెద్ద స్కామ్ జరిగినప్పుడు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు, పార్లమెంట్ సాక్షిగా ప్రస్తావన తీసుకున్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ కూడా దీని మీద ఫోకస్ పెట్టిన అంశం ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తూ ఉంది. ఎందుకంటే భారీ పెద్ద స్కామ్, ఢిల్లీ స్కామ్ అనేది నీటి బొట్టు లాంటిది. 100 కోట్ల రూపాయల స్కామ్లోనే తెలంగాణలో గవర్నమెంట్ పడిపోయింది, ఢిల్లీలో గవర్నమెంట్ పడిపోయింది, ఢిల్లీలో ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా జైలు జీవితం అనుభవించాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి దానికంటే ఎంతో పెద్ద స్కామ్ ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగినప్పుడు ఇది అట్లా వదిలేసే స్కామ్ కాదు. చాలామంది ఇందులో ఎవరు ఫైనల్ బెనిఫిషరీ ఎవరు, అల్టిమేట్ బెనిఫిషరీ ఎవరు, మిథున్ రెడ్డితో పాటు నాటకం ఆడించింది ఎవరు, ఈ అంశాలన్నీ వెలుగులో వచ్చిన తర్వాత మిథున్ రెడ్డి అరెస్టు, కసిరెడ్డి రాజశేఖర్ అరెస్టుతో పాటుగా మరి ఆ అల్టిమేట్ ఫైనల్ బెనిఫిషరీ జగనన్నయ్య దగ్గర కూడా ఈ కేసు చుట్టుకునే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది మనం నిష్పక్షపాతంగా ఆలోచన చేసినప్పుడు. సో ఇంత పెద్ద స్కామ్లో మిథున్ రెడ్డి అరెస్ట్ అనేది తప్పదు. కాకపోతే టైం బీయింగ్ కొంత టైం తీసుకుంటున్నాడు, is buying the time. ఇటువంటి కొన్ని చర్యల వల్ల కొంత టైం డిలే అవ్వచ్చు. కానీ కేసు చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, clear cut evidence, technical evidences ఉన్నప్పుడు అరెస్ట్ని ఎవరు ఆపలేని పరిస్థితిగా మనకు అనివార్యంగా కనిపిస్తూ ఉంది.
Right sir, thank you so much.
Thank you.